మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. అందరికీ వందనాలు.
దేవునికి మహిమ కలుగునుగాక, యేసయ్యకు ఘనత కలుగునుగాక, యేసయ్యకు ప్రభావములు కలుగునుగాక. కీర్తనల పుస్తకం ముప్పై ఏడో కీర్తన నాలుగో చరణం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును. ఆయన మీ హృదయ వాంఛలు తీర్చును గాక. యేసు ప్రభువారు ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేశారు. వేకువజామునే చేశారు, సాయంకాలం చేశారు, రాత్రిపూట రాత్రంతా ప్రార్థనలు చేశారు. యేసు ప్రభు శిష్యులు కూడా, ప్రభువా మాకు ప్రార్థన చేయడం నేర్పు అంటే ప్రార్థన చేయడం నేర్పాడు. ఎలా ప్రార్థన చేయాలో నేర్పాడు. ఆయా సందర్భాల్లో అడగండి మీకు ఇవ్వబడును, వెతకండి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అనే మాటలు కూడా యేసయ్య బోధించారు. ఈ చదువుకున్న వాక్య భాగంలో మనం గమనిస్తే అడగండి అని లేదు, వెతకండి అని లేదు, తట్టుడి అని లేదు. ఏమనుందంటే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును. నీ వ్యక్తిగత జీవితంలో లేదా కుటుంబ పరంగా నీ హృదయములో ఉన్న వాంఛ తీర్చాలని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు, ఆశపడతా ఉన్నాడు. హృదయములో ఉన్న వాంఛ తీర్చబడాలి అని అంటే మన జీవితంలో ఉండవలసిన ఒక శ్రేష్టమైన అనుభవం ఏంటంటే యెహోవాను బట్టి సంతోషిస్తూ ఉండగలగాలి. అట్టి కృప ప్రభు దయచేయును గాక. యెహోవాను బట్టి ఎంతగా అయితే నీవు సంతోషిస్తూ ఉంటావో అంతగా నా యేసయ్య నీ హృదయ వాంఛలు తీర్చును గాక. మీ హృదయ వాంఛలు తీర్చును గాక. ఏ సమస్య విషయమై జయం కావాలని కోరుకుంటూ ఉన్నావో, ఈ పరిస్థితుల్లో నుంచి ప్రభువు నన్ను గట్టెక్కిస్తే చాలు అని ఆశపడుతున్నావో, లేదా అనారోగ్యంతో బాధపడుతూ ఒకవేళ ఆ అందులో నుంచి ఒక విడుదల కావాలని కోరుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నిశ్చయముగా నీ హృదయ వాంఛలు ప్రభువు తీర్చును గాక. ఒక సేవకునిగా మీకు తెలియజేస్తున్న సత్యం ఏంటంటే, నీవు ఎల్ల వేళలా, అది ఉదయమా, వేకువజామా, మధ్యాహ్నమా, సాయంకాలమా, రాత్ర, అర్ధరాత్ర కాదు, ప్రతి సమయం ప్రతి నిమిషం నీవు యేసయ్యను బట్టి, యెహోవాను బట్టి సంతోషిస్తూ ఉంటే నీవు అడగవలసిన అవసరం లేదు. నీ హృదయ వాంఛలు ఆయన ఎరిగి ఉన్నాడు కనుక ఒక్కొక్కటిగా ప్రభు తీర్చునుగాక. బైబిల్లో మనం గమనిస్తే మనందరికీ బాగా పరిచయమైన భాగం ఒకటి ఉంది. యోహాను సువార్త మనం ఐదో అధ్యాయంలోకి వెళ్తే అక్కడ బెతెస్దా కోనేరు ఒకటి ఉంది. ఆ కోనేటికి ఐదు మంటపాలు ఉన్నాయి. ఎలాంటి రోగముతో అక్కడ అడుగు పెట్టినా దేవదూతలు నీళ్లు కదిలింపబడిన పిమ్మట ఎవడైతే మొదట దిగుతాడో వాడు ఎట్టి వ్యాధి కలిగిన వాడైనను బాగుపడి వెళ్ళిపోతా ఉన్నారు. ఎంతోమంది వస్తా ఉన్నారు, ఎంతోమంది బాగుపడతా ఉన్నారు, ఎంతోమంది రోగాలు కుదుట పడతా ఉన్నాయి, వెళ్ళిపోతా ఉన్నారు. అక్కడే ఓ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒకడున్నాడు. అతని రోగం రాయబడలేదు, అతని ఊరు లేదు, అతని పేరు లేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడే ఉంటే యేసు ప్రభువే అక్కడికి వెళ్ళి వాడు పడి ఉన్న స్థితిని ఎరిగి చూసి యేసు ప్రభు అంటారు, నీవు బాగుపడగోరుచున్నావా అంటే యేసు ప్రభు వారికి సమస్తము తెలుసు. మనుషులుగా మనకైతే పై రూపం తెలుసు, యేసయ్యకి మన అంతరంగ స్వభావం తెలుసు, అంతరంగములో ఉన్నది తెలుసు. నీవు ఏమైతే లోపల అనుకుంటున్నావో, ఆశపడుతున్నావో సమస్తం తెలుసు. తెలిసి కూడా ప్రభు అడుగుతా ఉన్నాడు, ఇతగాడి వాంఛేంటో, ఇతగాడి ఆశ ఏంటో, ఇతగాడి కోరికేంటో, ఏం చెప్తాడో విందాం, అతని నోట ఏం మాట వస్తుందో విందామని యేసు ప్రభు వారు అడిగితే, అయ్యా నేను బాగుపడాలనుకుంటున్నాను అన్నంలే, బాగుపడాలనుకుంటున్నాను అన్నంలే, నేను స్వస్థపడాలి అని అనుకుంటూ ఉన్నాను అని అన్నంలే. ఏమి నెపాలు చెప్తా ఉన్నాడు, నేరాలు మోపుతా ఉన్నాడు ఒకరి మీద. ఏమండి ఆ అతగాడు నేరాలు మోపడం, నెపాలు మోపడం మనం బైబిల్లో గమనించగలుగుతూ ఉన్నాం. ఈ రోజున నా దేవుని సంధికి వచ్చిన మీ అంతరంగ ఎదలోతుల్లో దాగిన సమస్తం ఆయనకు తెలుసు. అయితే నువ్వు ప్రార్థన చేసుకునేటప్పుడు నీ నోట ఏము జాలు వారిందో కూడా ఆయన వినే ఉన్నాడు. ఏ అవసరతతో, ఏ కోరికతో, ఏ దాహంతో, ఏ ఆశతో ఇక్కడికి వచ్చి ఉన్నావో ఆయన ఎరిగే ఉన్నాడు, ఆయనకు తెలుసు. అయినా ఆయన ఏమంటాడంటే, హలో సహోదరుడా, సహోదరి, నీవు బాగుపడాలనుకుంటున్నావా, స్వస్థపడాలనుకుంటున్నావా అని ప్రభువారు నిన్ను అడిగితే ఒకవేళ ఏం సమాధానం చెప్తావో అది నీకు తెలుసు. ఆలోచించిన ప్రియ దేవుని బిడ్డలారా, సరే గుర్తెరగండి. నెపాలు మోపుతావో, నేరాలు మోపుతావో, ఆ నన్ను ఎక్కడ స్వస్థపరుస్తానులేండి, నేను ఎక్కడ బాగుపడతానులేండి, ఏదో ఆదివారం కాబట్టి రావాలి కాబట్టి వచ్చాను, పోవాలి కాబట్టి పోతాను, ఆ ఇక కష్టమండి, నా జీవితం ఇక బాగుపడదండి, ఇక అవన్నీ కష్టం, ఇప్పటికే అయిపోయింది, చేసి చేసి చూసి చూసి నిరీక్షించి నిరీక్షించి ప్రార్థన చేసి చేసి అంతా అయిపోయింది అయిపోయింది. ఏదో బతికినంత కాలం రావాలి కాబట్టి అయినా వచ్చి హాజరైపించుకొని హాయ్ హాయ్ అనుకొని, ఆ పాస్టర్ గారు బాగున్నారా, అక్కగారు బాగున్నారా అని పలకరించి పోతా ఉన్నా కానీ ఇంకెక్కడండి నా జీవితంలో నా వాంఛ తీరేది? ఇప్పటికి కాళ్ళు కాటికి కాళ్ళు చాపే వయసు వచ్చిందండి అని ఒకవేళ నీవు అనుకుంటూ కాలయాపన చేసుకుంటూ వెళ్తున్నావేమో, అది కూడా యేసయ్యకి తెలుసు. అయితే నా ప్రభు అంటాడు, ఈ రోజున నా యేసయ్య నీ హృదయ వాంఛను తీర్చాలనే ఆత్మస్వరూపిగా అదృశ్య దేవుడిగా ఆయన మన మధ్యలో సంచరిస్తూనే ఉన్నాడు. నీవు యెహోవాను బట్టి సంతోషించు, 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 పరవశించు, పరవళ్ళు తొక్కు. నా యేసయ్య నీవు అడగకపోయినా ఆయన నీ వాంఛలు తీర్చును గాక.
బైబిల్లో మనం గమనించగలగాలి, అక్కడక్కడ మనం గమనించగలగాలి. యెహోవాను బట్టి సంతోషించకుండా కొంతమంది ఏమండి దయ్యాలు పోయాయని సంతోషించారు శిష్యులు, సేవకులు. నేను ప్రార్థన చేస్తే దయ్యాలు పోయాయి, నేను ప్రార్థన చేస్తే సంతానం కలిగింది, నేను ప్రార్థన చేస్తే ఏమండి అది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది ప్రభువా, అక్కడ దయ్యాలు పోయాయి ప్రభువా, ఇక్కడ భూతాలు పోయాయి ప్రభువా, చేతబడి శక్తులు విలవల్లాడిపోయాయి ప్రభువా అని ఏమండి సంతోషిస్తూ ఉంటే ప్రభు అంటాడు, ఒరే దయ్యాలు పోయాయని సంతోషించమాకండ్రా. ఆలోచన చేయండి. పూట పూట గడిచిపోతా ఉంది, పూట పూట శుభ్రమైన తిండి, ఏమండి ఆశ పడకపోయినా అనుకోకపోయినా కడుపు నిండా కావలసిన తిండి దొరికింది అని ఏమండి యేసయ్యని వెతికేదానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. దాన్ని బట్టి సంతోషించిన వారు కూడా బైబిల్లో మనం గమనించగలుగుతూనే ఉన్నాం. ఒక మాట గమనిద్దామా చూడండి, ఇరవై రెండో అధ్యాయం, యిర్మీయా పుస్తకం ఇరవై రెండో అధ్యాయం పదిహేడో వచనం. నీ దృష్టియు నీ కోరికయు అన్యాయముగా లాభము సంపాదించుకునుట ఎందే, నిరపరాధుల రక్తం ఒలికించుట ఎందే నిలిచి ఉన్నవి. అందుకొరకే నీవు జనులను బాధించుచున్నావు, అందుకొరకే బలాత్కారము. ఆయన గారి కోరిక, వాళ్ళ కోరిక, వాళ్ళ ఆశ ఏమండి, వారి వాంఛ ఏంటంటే, ఏ రోజైనా చూడు మందిరానికి రా, వాక్యం విను, ఏమండి ఆ ప్రార్థన చేసుకో, చేపించుకో, ఉపవాసాలు ఉండు, ఏమైనా చెయ్యి, అన్యాయంగా సంపాదిద్దాం, ఎక్కడ కలిసి వస్తుంది, ఎంత కలిసి వస్తుంది, ఎంత కలిసి వచ్చింది, ఎంత దాచిపెట్టాను, ఎంత కూడబెట్టుకున్నాను, ఏమండి వీటి ఏందే, పర్లేదులే ఈ రోజున ఒక ఐదు వందలు కలిసి వచ్చినట్టే, నాకు రావాల్సింది వచ్చింది, దాని మీద ఒక ఐదు వందలు లేకపోతే ఐదు వేలు, దాని మీద ఒక నాలుగు వేలు కలిసి వచ్చింది, పర్లేదండి పర్లే అని వీటి యందు ఈ రోజున సంతోషిస్తూ ఉన్నావేమో గుర్తెరుగుదురుగాక.
నీవు సంతోషించవలసింది ఎవరి ఎందయ్యా అంటే దేవుని యందే. యెహోవాను బట్టి నీవు సంతోషించగలిగితే ఆయన నీ హృదయ వాంఛలు తీర్చునుగాక.
బాగా గమనించండి,
యెహోవాను బట్టి సంతోషించడము అని అంటే దానికి ఒక మరొక అర్థం ఉంది. ఏంటి తెలిసిన? యేసయ్య ఆశే నీ ఆశ ఉండగలగాలి, యేసయ్య కోరికే నీ కోరిక ఉండగలగాలి, యేసయ్య చిత్తమే నీ చిత్తమై ఉండగలగాలి, యేసయ్య దృక్పథమే నీ యొక్క దృక్పథమై ఉండగలిగిన నాడు ఆయన అంటాడు, నన్ను బట్టి సంతోషించు, నన్ను బట్టి సంతోషించు, నీ హృదయ వాంఛలు నేను ఎరిగి ఉన్నాను, అవి నేను తీరుస్తాను. బైబిల్లో ఒక మాటను చూస్తారా? చూడండి, ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకొనుటకును తన దయా సంకల్పం నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయువాడు మనం ఆరాధన చేస్తూ ఉన్న నజరేయుడైన యేసయ్య మాత్రమే. యేసయ్య కోరికే మన కోరికై, యేసయ్య ఆశ మన ఆశ అయి, యేసయ్య దృక్పథమే మన దృక్పథమై ఎప్పుడైతే మన వ్యక్తిగత జీవితంలో నడిపించబడుతూ ఉంటామో ఆ ప్రతి వాంఛ ఆయన తీరుస్తూనే ఉంటాడండి. అలాంటి వాంఛలతో ఇక మీదట నడిపించబడగలిగేటట్లుగా ప్రభు కృప వెంబడి కృపతో నింపునుగాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని నా ప్రార్థన విజ్ఞాప.